తెల్ల జుట్టు తగ్గించే కొన్ని బలమైన ఆహారాలు. ఈ రోజుల్లో చిన్న వయసులోనే తెల్ల జుట్టు సమస్య చాలా మందికి వస్తోంది. కానీ మంచి వార్త ఏంటంటే, కొన్ని శక్తివంతమైన ఆహారాలు రెగ్యులర్గా తీసుకుంటే తెల్ల జుట్టు తగ్గడమే కాకుండా కొత్తగా వచ్చే జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. టాప్ 5 బలమైన ఆహారాలు. ఆమ్లా – విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. జుట్టు రంగు ఇచ్చే మెలనిన్ ప్రొడక్షన్ ని సహజంగా బూస్ట్ చేస్తుంది. రోజు ఒక ఆమ్లా లేదా ఆమ్లా రసం తీసుకోండి. నువ్వులు – ఇవి తెల్ల జుట్టు తగ్గించడంలో చాలా ఫేమస్. జుట్టు కుదుళ్లకు కావాల్సిన కాపర్, ఐరన్, జింక్ పుష్కలంగా ఉంటాయి. రోజు 1 స్పూన్ నల్ల నువ్వులు చాలు. వాల్నట్స్ – ఒమేగా 3, బి విటమిన్స్ మెలనిన్ను రక్షిస్తాయి. డ్యామేజ్ తగ్గి కొత్త జుట్టు బ్లాక్ గా వస్తుంది. రోజు 2-3 వాల్నట్స్ తీసుకోండి. కరివేపాకు. కరివేపాకు మెలనిన్ ఉత్పత్తిని సహజంగా పెంచుతుంది. జుట్టు థిన్నింగ్ తగ్గి బలంగా కావడానికి కూడా ఇవి అద్భుతం. కరివేపాకు రసం లేదా పౌడర్ ను వారానికి 3 సార్లు తీసుకోండి. మెంతులు – మినరల్స్ జుట్టు రూట్స్ ను బలపరుస్తాయి. ఏజింగ్ ప్రాసెస్ స్లో చేసి తెల్ల జుట్టు తగ్గిస్తాయి. రాత్రి నానబెట్టిన మెంతులు తీసుకుంటే బెస్ట్. చిన్న టిప్: ఒత్తిడి తక్కువ చేసుకోండి. ప్రోటీన్ ఎక్కువ ఉండే ఆహారం తీసుకోండి. ఈ 5 ఆహారాలు మీ డైట్ లో రెగ్యులర్ గా ఉంటే తెల్ల జుట్టు తగ్గడమే కాకుండా మీ జుట్టు సహజమైన నల్ల రంగుతో మెరిసిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.